చేస్తే బాబా గారు ఎందుకో గురు పౌర్ణమి తర్వాత చేయమన్నాడు. అప్పుడు దాకా దీన్ని అంతా రెడీ చేశాం. ఇది అయిపోద్ది. ఇక్కడి నుంచి ఇక్కడ 40-80 అడుగుల ఒక మండపాన్ని వేసి ప్రతి ఒక్కరికి చెప్పాం, జీవితం అశాశ్వతం అయింది, శాశ్వతం అనుకుంటా బతకాల, ఆశతో ఉండాలి కానీ అత్యాశతో ఉండకూడదు, కోరికలు ఉండాలి కానీ ఎక్కువగా కోరికలు ఉండకూడదు, అతిగా ఉండకూడదు కోరికలు. ఏదైనా ఎక్స్ట్రాడినరీ మంచిది కాదు. కాబట్టి మనం ఏం కోరుకున్నామంటే, నేనైతే ఒకటి కోరుకున్నా, 28 సంవత్సరాలు నా స్వహస్తాలతోటి ఈ మందిరాన్ని నిర్మాణం చేసి ఇక్కడికి దాదాపు 8 మంది పీఠాధిపతులను తీసుకొచ్చి, కుర్తాళం పీఠాధిపతి శివచిదానంద భారతి మహాస్వామి, వ్యాసాశ్రమాధిపతి, సుఖబ్రహ్మాశ్రమాధిపతి, అలాగనే విద్యా ప్రకాశానందగిరి స్వామితో పాటు ఈరోజు మనం విశాఖ ముషిడివాడలో ఉన్న స్వరూపానందేంద్ర సరస్వతి, ఇట్లాంటి స్వామీజీలు, అనేక మంది మాతాజీలు, అనేక పీఠాల నుంచి అనేక అధిపతులను తీసుకొచ్చి ఇక్కడ అనేక ధర్మ కార్యక్రమాలు చేసాం మనం, మహాచండీ యాగాలు చేసాం ఇక్కడ. ఇవన్నిటి కూడా నా స్వార్థం కాదు, ఇది నాకు దీన్ని చేసినందువల్ల రిజల్ట్ వస్తే నాకొక్కడికే వస్తుంది ఫలితం అని కాదు, అందరికీ రావాలి. ఈ యొక్క ప్రాంతంలో ఈ స్థలంలో అడుగుపెట్టిన ప్రతి ఒక్కరు కూడా యోగ్యత కలిగిన వాళ్ళు కావాలి. కాబట్టి ఆ యోగం ఉన్నోళ్ళు మాత్రమే ఇక్కడికి రాగలుగుతారు, యోగ్యత లేకపోతే రాలేరు. కాబట్టి బాబా గారు ఒక మాట చెప్పారు, నా మందిర ప్రవేశమే సర్వదుఃఖ పరిహారం అని చెప్పాడు. ఎవరైతే నా మందిరంలోకి వస్తారో, అడుగు పెడతారో, నన్ను దర్శించుకుంటారో, నన్ను తలుసుకుంటారో, నన్ను కొలుసుకుంటారో వాళ్ళ జీవితాలు కొంగు బంగారం అని చెప్పాడు. కాబట్టి అదే వ్యూహంతో మనం ఈరోజు కూడా ఆ కార్యక్రమాలు జరుపుకుంటా పోతా ఉన్నాం. దీనిలో భాగంగా నేను చెప్పా ఇందాక 120 వివాహాల దాకా ఇక్కడ అయినాయి. ఈ ఊర్లో వాళ్ళు అయినాయి, కావాల వాళ్ళు వచ్చారు, బిట్రగుంట వాళ్ళు వచ్చారు, సరౌండింగ్ ఏరియాల నుంచి వచ్చారు, పేదవాడు వచ్చాడు, ఉన్నవాడు వచ్చాడు. పేదవాడికి మనం మన గుడిలో పూజారి చేతనే ఉచితంగా వాళ్ళకి రూపాయి కూడా తీసుకోవాలి. ఎక్కడా కూడా మనము అయ్యా మాకు సహాయం చేయమని ఎక్కడ అడగల. ఇంత పెద్ద నిర్మాణం జరిగిన ఈ గ్రామాలలోకి వెళ్ళి ఈ ఊర్లో కానీ ఆ ఊర్లో కానీ ఎవరింటికి వెళ్ళి మీరు డొనేషన్ ఇచ్చి పుస్తకాలు రసీదులు ఇచ్చి మీరు నాకు డబ్బులు ఇవ్వండి అని అడగల. నేను ఎక్కడ ఏమన్నా అడుగున్నా కానీ మీకు అందరికీ తెలుసు. ఎందుకు అడగలేదంటే ఒక దైవ శక్తితో నడపాల్సిన ధర్మ కార్యక్రమం కాబట్టి. మా వాళ్ళు భజన బృందాలు దాదాపు 20 మంది ఉన్నారు. మేము అందరం ఊరంతా చెప్పొస్తామంటారు. మీ ఇష్టం, అది నాకు సంబంధం లేదు. మేము గ్రామ గ్రామానికి వెళ్ళి అందరినీ ఆహ్వానిస్తాము, మాకు ఇంట్రెస్ట్ అన్నారు. ఓకే, సంతోషం, మీరు అందరూ పోయిరమ్మని చెప్పాము. కాబట్టి ఇలాంటి కార్యక్రమాలు చేస్తున్నాం. ఈ మందిరం మీ అందరి తరపున చెప్తున్నాను, ఈ యొక్క కళ్యాణ మండపం పూర్తయిన తర్వాత పేదవాడు కానీ మధ్యతరగతి వాడు కానీ ఈ సరౌండింగ్ ఏరియాలో ఎక్కడా వేదిక లేదు సక్రమంగా.
కొండ మీద కూడా వేదిక లేదు, వెంకటేశ్వర స్వామి కొండ మీద కూడా. అక్కడ కూడా వర్షం వస్తే పరిగెత్తాల. కొండ మీద మీ అందరికీ తెలియని సత్యం ఏంటంటే, గత 28 సంవత్సరాల నాడు కొండబిట్రగుంట వెంకటేశ్వర స్వామి దేవస్థానం చాలా పరిస్థితి దారుణమైన పరిస్థితిలో ఉంది. నేను అప్పుడే చదువుకొని వచ్చా, నేను పీజీ చేసి వచ్చిన తర్వాత నాకు ఎందుకో తెలియకుండా ఆ టెంపుల్ని డెవలప్ చేస్తే బాగుండని కోరిక కలిగింది కొండబిట్రగుంట. అది జరిగే పని కాదు, అది గవర్నమెంట్ది. కాబట్టి ఆ రోజు సంకల్పం చేసాం, ఏ రోజైనా కానీ మన టెంపుల్ బాగుపడాలా అనుకున్నాము దాన్ని. ఆ స్వామి వెంకటేశ్వర స్వామి, ఈపూరు రాఘవాచార్యులు గారు ఉన్నారు, దీపారాధన లేదు, కష్టపడతా ఉన్నాడు. ఎవరు పోయి పైకి వచ్చేవాళ్ళు భజంత్రీలు ఉన్నారు, వాళ్ళ కుటుంబాలు ఉన్నాయి అంతా వారసత్వం ప్రకారం. చాలా దారుణాది దారుణంగా ఉన్న పరిస్థితుల్లో భగవంతుడా నీకు ఇలాంటి స్థితి ఎందుకు వచ్చిందని ఒక సంకల్పం వచ్చినప్పుడు అది తెలియకుండా యాదృచ్ఛికంగా ఇక్కడ మనం అక్కడ ఎంటర్ అయితే అది గవర్నమెంట్ కాబట్టి అట్లా కుదరదని చెప్పే ఉద్దేశంతో ఇక్కడ ఒక స్థలాన్ని తీసుకొని స్వయంగా మనం నిర్మాణం చేసి మొదలుపెట్టిన తర్వాత ఆటోమేటిక్గా రెండో మూడో సంవత్సరానికల్లా రెడీ అయిపోయింది. అక్కడ రెడీ అయిపోయి అక్కడ కూడా దేదీప్యమానంగా వెలిగిపోతా ఉంది. దాని తర్వాత ఇది కూడా దేదీప్యమానంగా వెలిగిపోతా ఉంది. ఆ రోజు నుంచి అక్కడ తిరుమల వెంకన్న అక్కడికి వచ్చాడు, షిరిడి సాయినాథుడు ఇక్కడికి వచ్చాడు. ఆ వెంకట సాయినాథుడే ఇక్కడ మన అందరికీ అందుబాటులో ఉన్నాడు, మనల్ని అందరినీ ఆదరిస్తున్నాడు, ఆయన ఆశీస్సులు ఇస్తున్నాడు. కాబట్టి ఆ సందర్భంగానే మనం అందరం కలుసుకోగలుగుతున్నాం. బాబా కరుణిస్తే విజయదశమికే పూర్తి చేస్తాం, అందరికీ అందుబాటులో ఉంటుంది. మన అందరి చేతులతోటి నేను ఒకటి మాట చెప్పా పోయినసారి, మీరందరూ కూడా ఒక కట్ట సిమెంట్ ఇయ్యండి అని చెప్పా, గుర్తుందా మీకు చాలా మంది? ఎందుకు చెప్పానంటే ఈ మందిరం నిర్మాణం జరిపేటప్పుడు మీ శక్తి మేరకు తలా ఒక కట్టిస్తే ఈ గుడి కట్టేటప్పుడు నేను కూడా ఒక కట్ట సిమెంట్ ఇచ్చానని బిడ్డకు చెప్తారు. ఆ బిడ్డ పెద్దదైతే.